తురకపాలెం ఈ పేరైతే మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా మారుమోగిపోయింది. దీనికి కారణం ఏంటంటే దాదాపు నలభై మందికి పైగా అక్కడ ఒక బ్యాక్టీరియా సోకి మరణించడం, దాని పేరే మెలియాయిడోసిస్. అయితే ఇప్పుడు తాజాగా గుంటూరు జీజీహెచ్లో మరో మూడు కేసులు నమోదయ్యాయట. గుంటూరు ప్రభుత్వ సమగ్ర వైద్యశాలలో మూడు మెలియాయిడోసిస్ కేసులు నమోదయ్యాయి. ఇందులో ఒకరు తురకపాలెంకి సంబంధించిన వ్యక్తి, మిగిలిన ఇద్దరు పల్నాడు అలాగే నెల్లూరు జిల్లా వాళ్ళు. తురకపాలెంకి చెందిన వ్యక్తిని ప్రత్యేక వార్డులో ఉంచి చికిత్స అందిస్తున్నారు. మెలియాయిడోసిస్ లక్షణాలతో ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న పల్నాడు జిల్లా వెల్దుర్తి మండలానికి చెందిన మరో వ్యక్తిని జీజీహెచ్కి తరలించి చికిత్స అందిస్తున్నారట. నెల్లూరు నగరంలోని డైకస్ రోడ్డుకు చెందిన ఓ వ్యక్తి హైదరాబాద్లోని మల్కాజ్గిరిలో భవన నిర్మాణ కార్మికుడిగా పనిచేస్తున్నారట. కొద్ది రోజులుగా తీవ్ర జ్వరం, దగ్గుతో ఇబ్బంది పడుతూ అక్కడ ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స తీసుకున్నారు. సన్నిహితుల సూచన మేరకు గుంటూరులోని ప్రైవేట్ ఆసుపత్రికి అక్కడి నుంచి జీజీహెచ్కి వచ్చారు. అతన్ని పరీక్షించిన వైద్యులు పరిస్థితి విషమంగా ఉంది అని చెప్పారు. అంటే మొత్తానికి ఇప్పుడు తురకపాలెం దాటి ఈ మెలియాయిడోసిస్ గుంటూరు వచ్చేసింది. అంతేకాదు నెల్లూరు కూడా సోకిందా అనేది ఏది ఏమైనా ప్రజలు అప్రమత్తంగా ఉండాలి.